మా ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడున్నాడా? ఏ పత్రిక? ఆంధ్రజ్యోతి పత్రికలో ఏమని వచ్చిందంటే, మా ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడున్నాడా, టచ్ చేసే మా కార్యకర్తలు గొయ్యిలో పాతి పెడతారు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఇటుక పిల్లలు మిగలవు, అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, మా కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదు, ధర్నా చౌక్ వద్దన్న వాళ్ళే ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు, కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రిజర్వేషన్ లెక్కలు చెప్తా, లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి, మోదీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధం, ఆయన సంసారం చక్కగా లేకే అతుకుల బొంతల పొత్తులు, అభివృద్ధిని అడ్డుకుంటే నగర బహిష్కరణ తప్పదు, CM Revanth.
ఆంధ్రజ్యోతి
Double decker corridor ప్రారంభంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి. మా ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడున్నాడా? మీ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చారు సారు? ఎవరు కూల్చాల్సిన అవసరం కూడా లేదు. మీ ప్రభుత్వాన్ని మీరే కూల్చుకుంటారు, మీ పార్టీ వాళ్ళే కూల్చుకుంటారు, మీకు మీకు కుదరక మీరే కూల్చుకుంటారు. మీ పొత్తుల వ్యవహారం, మీ పొత్తుల వ్యవహారం ఎవరెవరు మీరే. నీకు ఆయనకు పడక, ఆయనకి ఈయనకు పడక మీరు చేసే ఇట్లాంటి వ్యవహారాలు మీరు మీరే కూల్చుకుంటారు, ఎవరో అవసరం లేదు.
ఈ మాటలు చూడు, టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యిలో పాతరేస్తారు, ఇవే వద్దు. ఈ టచ్ చేస్తే పాతరేస్తారు, టచ్ చేస్తే మా కార్యకర్తలు మిమ్మల్ని బొంద పెడతారు, టచ్ చేస్తే మీ సంగతి చూస్తాం, టచ్ చేస్తే మీ పైన దాడులు చేస్తాం, టచ్ చేస్తే మిమ్మల్ని బహిష్కరిస్తాం, ఇవ్వద్దు.
దాడులు చేస్తాం,
మీరు అభివృద్ధిలో ఏవైతే చేయాలనుకుంటారో చేయండి, అభివృద్ధికి ఎవరు అడ్డురారు. కానీ టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యిలో పాతరేస్తారు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఇటుక పిల్లలు మిగిలవు, ఏమన్నా మిగిలని మిగిలపోని, కానీ ఈ మానుకోండి. ఈ మానుకొని మీ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటారో ఆ పనులు చేయండి.
అవి చేత కాదు.
పాతరేస్తాం బొందరేస్తాం అనేది పక్కన పెట్టండి.
ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలే వద్దు, ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలే వద్దు. మీరు కాపాడుకోండి. ఎవరెందుకు కూల్స్తారు?
ఆల్రెడీ పాతరేస్తూనే ఎవరు అయిపోతూనే ఉంది.
మీరు చక్కగా ఉంటే
అక్కడ రైతులను పాతరేసిర్రు, ఇక్కడ కరెంటు రాక పాతరేసిర్రు, ప్రశ్నిస్తోళ్ళం పాతరేస్తుర్రు. ఇంకా మీరు చేసుకున్న పోయేది ఇవే పాత్రలు వేసుకుంటూ పోయేటివే తప్ప ఇంకేం లేవు.
ఏం లేదు. ధర్నా చౌక్ వద్దన్న వాళ్ళు ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు. అయ్యా ధర్నా చేయనిస్తలేరు మీరు ఫస్ట్. మొన్న చెప్పినాం కదా, భువనగిరిలో ఇద్దరు పిల్లలు చచ్చిపోయి ధర్నా చేస్తుంటే పోలీసులు తీసుకెళ్ళి రే క్రిమినల్ కేసు పెడతామని చెప్పేసి నానా బూతులు తిడుతుర్రు.
మహిళని
మీదేం చక్కగా లేదు ఆడ కూడా. మీ ఎవరు మీరు కూడా చూసుకోండి ఒకసారి. ధర్నా చేయకుండా స్వేచ్ఛ కూడా లేదు, శాంతియుతంగా ధర్నా చేసే స్వేచ్ఛ కూడా లేదు.
ఇక మళ్ళీ పైకి వెళ్ళి అన్నీ
పైకి వెళ్ళి ఇవన్నీ మాటలు. మళ్ళా లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి. సరే ఎన్నికల్లో కాబట్టి చూద్దాం ఎవరికి ఎట్లా వస్తాయో, ప్రజలు ఏ రకంగా తీర్పిస్తారో. నిజంగా మీరు కరెక్ట్ చేసి ఉంటే మీరు ఈ 90 రోజుల్లో, ఈ 100 రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు కావచ్చు, మీరు చేసిన అభివృద్ధి పనులు కావచ్చు, అవి చూస్తే జనాల రేపు వాళ్ళే వేస్తారు.
అందరు ప్రజలకు అందితే వాళ్ళే మంచి రిజల్ట్ ఇస్తారు.
రైతు బంధు అందరికీ అంది కాబట్టి రైతులందరూ మీకే ఓట్లు వేస్తారు.
కరెంట్ అందరికి వస్తుంది కాబట్టి
కరెంటు బిల్ అందరికి, కరెంటు ఫ్రీ కరెంట్ అందరికి వచ్చింది కాబట్టి అందరు మీకే ఓట్లేస్తారు.
అన్లిమిటెడ్ కరెంట్ ఇస్తారు కాబట్టి
గ్యాస్ 500కి అందరికి ఇస్తారు కాబట్టి 500 ఓట్లు కూడా మీకే పడతాయి ఓట్లు గ్యాస్ తీసుకున్నాను. రేపు ఇల్లు లేని పేదలు ఉన్నారు కదా, మీరు ఇస్తారు కదా, ఆ ఓట్లు కూడా మీకే పడతాయి. 2500 రూపాయలు ఎక్కడ రేపు శాంక్షన్ చేస్తున్నారు కదా, రేపు 11 తారీఖు వెళ్ళి ఆ 2500 తీసుకున్న ప్రతి మహిళ మీకే ఓటేస్తుంది, మీకే ఓటేస్తారు.
మీకే వేస్తారు.
ఈ పథకాలన్నీ అందిన ప్రతి అర్హులు మీకే ఓటేస్తారు, మీ డిపాజిట్ రప్పిస్తారు. చూద్దాం
తీసుకున్నాక కూడా మీకే ఓటు వేయాలని రూల్స్ ఏం లేదు, వాళ్ళకి నచ్చినకే వేసుకుంటారు.
అసలు ఎంతమందికి అంది ఏనికాలు.
చెప్తున్నా నేను.
ఇంకోటి ఏంది, మోడీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధం. పెద్దన్న మీ పెద్దన్న అనాలి కాబట్టి అంటారు ఆ మాట. పెద్దన్న అనేది మీరే, మీ సహకారం కావాలనేది మీరే
అలా అలా ఆయన కొట్టుకుంటే తప్పేముంది?
అన్నది కొట్టుకోవచ్చు, తప్పులేదు. అంటే పొత్తులు ఉంటాయి కదా, సో పొత్తుల పంచాయతీ పంపకాల తేడాలు వస్తాయి కాబట్టి
నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు వేసినట్టు చెయ్యి అన్నారు.
సరే ఎవరు గెలిస్తే ఏంది, ఇద్దరు గెలిస్తే ఒకటే కదా, కాకపోతే నా పేరు మీద గెలిచి వస్తే బాగుంటుంది అట్లా అని చెప్పేసి మరి అట్లా అట్లా కాబట్టి అట్లా అంటున్నావా.
ఒకటేగా అట్లా క్రెడిట్ నాకుంటుంది.
సో అది అభివృద్ధిని అడ్డుకుంటే న్యాయ తప్పదు.
నేను అన్నీ మనం చదివినాయి అలా. ఇది మిగిలిన 2 గ్యారెంటీలకు శ్రీకారం అంట.
అయ్యారా ఆర్కే గారు, అయ్యా ఆర్కే గారు మీకు చెప్పాలి, మిగిలిన 2 గ్యారంటీలు కాదురా నాయన. మీ దగ్గర మీరు చాలా చిన్నోళ్ళు, మీ జర్నలిజంలో మీ కింద మీ పాటలు నేర్చుకున్నామని మేము అనుకుంటున్నాం. మీరు కూడా తప్పుదో పట్టేసి ఎట్లా? నీకు భజన చేయాలంటే చేసుకోవద్దనం, నీ ఆర్కే పలుకులు చిలక పలుకులు చెప్పుకో కాదనం. మిగిలిన 2 గ్యారంటీలకు శ్రీకారం అంట. మొత్తం 6 గ్యారంటీలు నాయన. 6 గ్యారంటీల పేరుతో 13 హామీలు ఇచ్చిర్రు. మేము చూపిస్తాం కదా ఒకసారి వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏందో మేము మీకు చూపిస్తాం. ఇది కాంగ్రెస్ గ్యారంటీ కార్డు, ఎలక్షన్స్ ముందు ఇచ్చిన గ్యారంటీ కార్డు. నేను ఒక్కొక్కటి చెప్తా, అది ఎంతవరకు అందిందో కూడా చూద్దాం. మహాలక్ష్మి పథకం అని చెప్పేసి ఫస్ట్ గ్యారంటీ పెట్టిర్రు. అందులో ఏమి ఇచ్చారంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్,
మహిళలకు మహాలక్ష్మి పథకం కింద నెంబర్ 1 ఒకటోది పెట్టారు కదా.
ఇది ఫస్ట్ది నెంబర్ 1.
ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఏం చేశారంటే మీరు మూడు హామీలు ఇచ్చారు.
అందులో
ఏమేమి ఇచ్చారు కూడా చెప్తా, దాని గురించి చెప్తా సార్. ప్రతి నెల 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు,
అది ఏంది? మహాలక్ష్మి పథకం కింద
ఒక హామీ.
ప్రతి మహిళకు 2500 రూపాయలు. ఇళ్ళనే మహాలక్ష్మి పథకంలోనే నెంబర్ 1 ప్రతి నెల ఒక మహిళకు 2500 రూపాయలు. నెంబర్ 2 ఏంటిది? 500కే గ్యాస్ సిలిండర్. నెంబర్ 2 ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. నెంబర్ 3.
అంటే మహాలక్ష్మి పథకంలోనే ఈ మూడు ఉన్నాయి. అంటే మనకి ఇప్పుడు ఏమేమి అమలు చేసిండు? ఒకటి గ్యాసు, ఆర్టీసీ బస్సు ఒకటి, తర్వాత గ్యాస్ ఒకటి, తర్వాత ప్రతి మహిళకు
ఆర్టీసీ బస్సు. ఇంకా అయితే ఇలా మూడు ఇట్లో ఆర్టీసీ బస్సు ఒక్కటి పర్ఫెక్ట్గా జర అమలు చేస్తున్నారు, అవసరంలో తీస్తున్నారు.
నడుస్తుంది నడుస్తుంది.
ఈ 500 గ్యాస్ సిలిండర్కు కొర్రీలు పెట్టిర్రు, రాష్ట్రంలో 39 లక్షల మందికి మాత్రమే ఇస్తుర్రు. అది కూడా ఇప్పటిదాకా సరిగ్గా అందట్లేదు, అది ఎవరికి వస్తున్నా కూడా రావట్లేదు.
అవును,
ఇది అత్యవసరం. ఇక మిగిలింది ప్రతి నెల 2500 రూపాయలు ఏదో రేపు ప్రారంభిస్తానంటారు, మరి అది ఎంతమందికి ఇస్తారు కూడా తెలియదు.
ఇంకానైతే రాలేదు.
ఒకవేళ రేపు అది అమలు చేస్తే మీ లెక్క ప్రకారం అంటే రాష్ట్ర ప్రజలకు ఎవరికి అందట్లేదు, మీరు మాటల ప్రకారం 3 హామీలు అమలు చేసినట్టు, అంటే ఒక్క గ్యారంటీ అమలు చేసినట్టు, ఇది 3 ఇస్తే ఒక్క హామీ అమలు చేసినట్టు. ఇక రెండోది రైతు భరోసా.
రైతు భరోసా
మీరు చెప్పిన ప్రకారం 1500 రూపాయలు అకౌంట్లో పడ్డాయా? ఇయలే. ఆ పైగా గత ప్రభుత్వం పైసలు ఇస్తాన 10,000 కూడా ఇప్పటిదాకా రైతులకు అందలే. ఇక వ్యవసాయ కూలీలకు సంబంధించి 12,000,
రాలే.
ఆ ముచ్చట ఇప్పటిదాకా ముచ్చటే లేదు.
ఇదిగో 3, ఇదొకటి 4, ఇదొకటి 5.
4, 5, ఈ నాలుగో హామీ ఇయ్యలేదు, ఈ ఐదో హామీ ముచ్చటే లేదు. ఇక వరి పంటలకు 500 బోనస్.
ఇది నీకు జోక్ చెప్పనా? ఇక్కడ వరి పంటకు 500 బోనస్. ఆడ పంటనే పండలేదురా నాయన, ఎండిపోయి కోసుకొని గట్టిగా బర్రకిస్తున్నా నువ్వు బోనస్ ఎటుకెళ్ళి ఇస్తావు? ఇక తెలివి
మళ్ళీ ఇంకోటి ఏం చెప్పిన, ఇప్పుడు చెప్పి వరి పంటకు 500 బోనస్ ఇస్తాను చెప్పిండు మొన్న. సరే, అది సెకండ్ విషయం ఏంటంటే అసలు పంటే లేదు కరెక్టే, ఆ ఏడ నీళ్ళు ఇస్తే పంట వంతు ఏడ బోనస్ అని చెప్పేసి అది కుట్రపూరితంగా పక్కన పెట్టారు.
కుట్ర అది పండదు, మేము ఇయ్యం అన్నట్టే అది.
రెండోది ఏంటంటే ఇయ్యం. మూడోది ఏం చెప్పి తెలుసా, మద్దతు ధర ఇచ్చినాక మీకు బోనస్ ఎందుకు ఇస్తామని చెప్పేసి రాలి మళ్ళీ.
మళ్ళీ అదొక కథ.
ఇది ఆరో హామీ.
ఆరోది
అంటే ఈ 2 గ్యారంటీలను 6 హామీలు ఇచ్చారు.
జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఎంత మోసం జరుగుతుందో. కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు ఏమేమి ఉన్నాయి అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. రేపు మీ దగ్గరికి వచ్చి అడిగితే ఇవన్నీ అడగాలి.
మీకు ఆ రోజు ఎన్నికలలో మీకు పత్రిక పాంప్లెట్స్ ఇచ్చుకుంటూ చూపించారు కదా, గో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మనకి ఇవి వస్తాయి అని చెప్పేసి ఇంటింటికి తిరిగి మనకి ఇచ్చే ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో, మహిళకు 2500 రూపాయలు, 500కే గ్యాస్ సిలిండరు, ఆ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణము, ఆ రైతులకు కౌలు రైతులకు 15,000, 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు, వరి పంటకు 500 బోనస్ అనేటివి ఈ రెండు గ్యారంటీలలో ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇవి ఎంతవరకు ఎవరెవరికి అందినాయి అనేది ఒకసారి మనం క్లారిటీ చేసుకోవాలి. థర్డ్, గృహజ్యోతి
ఇక మూడో గ్యారంటీ, 6 గ్యారంటీలో మూడో గ్యారంటీ ఏంటంటే గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు. మీకు వచ్చిందా ఫ్రీ కరెంటు?
ఓన్లీ అప్లికేషన్ అయింది, అప్లికేషన్కి అయితే అడ్రస్ లేదు. ఇప్పుడు ఎన్నోది? అది ఏడోదా?
ఏడో హామీలో మీకు వచ్చిందా?
7.
రాలే. అయ్యలే చెప్తున్నారు కదా, ఇంకొకరికి చాలా మందికి ఇయ్యలే మేము కరెంటు, ఉచిత కరెంటు 200 యూనిట్ల కరెంటు మేము ఇయ్యలే. ఇంకా ఎవరు ఉంటే పోయి మళ్ళీ దరఖాస్తు చేసుకొని ఆ లైన్లో కొట్టుకొని చావురు తప్ప మమ్మల్ని అడగకని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఇది ఏడో హామీ.
ఇది ఏడో గ్యారెంటీ కాలే.
ఇది అమలైందా? అమలు పెట్టిరు, పేపర్ వర్క్ వచ్చింది, అది ప్రాసెస్ ఇంకా కంప్లీట్ కాలే. ప్రతి ఒక్కరికి ఏం అందలే, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు, ప్రతి కుటుంబానికి ఏం కావట్లేదు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కొంతమందికి అయింది, అది అందరు కూడా కాలే. ఇది ఏడో హామీ. ఇక ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు ఇస్తాను. ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఇల్లు లేని పేదలు ఉంటే ఇంటి స్థలం ఇస్తాం, 5 లక్షల రూపాయలు ఇస్తాం ఇల్లు కట్టుకున్నందుకు.
5 లక్షల రూపాయలు ఇస్తా.
ఒకవేళ మీరు మీ కుటుంబంలో ఎవరన్నా ఉద్యమకారులు ఉంటే 250 చదరపు అడుగుల ఇంటి స్థలం కూడా ఇస్తామని చెప్పారు. ఈరోజు మీరు ఏం చేస్తారు తెలుసా?
ఇప్పుడు ఇండ్లు ఎన్ని ఉన్నాయి? ఇండ్లు ఎన్ని ఉన్నాయి?
ఇదొకటే 8, ఇది 9, ఇది 10, ఇది 11, ఇది 2, ఈ 2 అంటే ఇల్లు లేని వారికి 5 లక్షలు, ఉద్యమకారులకు 2
ఒకటి ఎట్లా? రెండు సార్. ఇది ఉద్యోగకారులకు 200 చదరపు గజాల ఇంటి స్థలం.
ఇంటి స్థలం కదా 9.
ఇది 8, ఇది 9.
ఇందులో ఇప్పుడు ఏం చేస్తుంది తెలుసా? ఇల్లున్నోళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి పక్క పెట్టిర్రు, ఇల్లు ఇస్తామని చెప్పి ఇప్పుడు అన్నారు. ఏమన్నారు? ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇచ్చి 5 లక్షలు ఇస్తాను కదా, ఇల్లు ఇవన్నీ పక్క పెట్టిర్రు, 5 లక్షల రూపాయలు ఇస్తాం అని రేపు సోమవారం నాడు cm revanth reddy భద్రాచలంలో ప్రారంభిస్తుంట.
ఇంటి స్థలం.
అది కూడా ఓన్లీ 5 లక్షల రూపాయలు ఇచ్చే ప్రయత్నం. బేస్మెంట్ కట్టినాక 1 లక్ష రూపాయలు, ఆ పిల్లలు వేసినాక 1 లక్ష రూపాయలు, ఈ పర్పస్లో ఇల్లంతా అయిపోయినాక 1 లక్ష రూపాయలు ఇచ్చే ప్రపోజల్ పెట్టారు. అది కూడా దాంట్లో ఇంకో కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి, అయ్యో గమ్మత్ గమ్మత్ ఉంటాయి ఇంకా. సో ఆ రకంగా ఇది 8వ హామీ, ఉద్యమకారులు 200 చదరపు అడుగుల ఇంటి స్థలం ఇస్తున్నారు.
నాలుగోది, నాలుగో దాంట్లో ఎనిమిదో హామీ, తొమ్మిదో హామీ.
9వ హామీ, 4వ గ్యారంటీలో 9వ హామీ గిది. ఇది కూడా ఇప్పటిదాకా దిక్కు దివాన్ లేదు మీ లెక్క ప్రకారం.
ఓకే.
ఇక 5వ గ్యారంటీ యువ వికాసం పేరుతోని 5వ గ్యారంటీ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే యువ వికాసం కింద విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఈ ఐదో హామీ పైన చర్చించిరా, మాట్లాడిరా? ఒక్క నిమిషం, 5 లక్షల విద్యా భరోసా ఎంతమందికి ఇచ్చారు? ఎంతమందికి ఇచ్చారు మీరు? ఒక్కరికి ఇచ్చిరా? ఒక్క ఇంటర్నేషనల్ స్కూల్ కన్నా ప్రతి మండలంలో అన్నారు కదా, ఈ రాష్ట్రంలో ఒక్క కన్నా స్టోర్ వేసిరా? మరి ఇది అసలు ఈ ముచ్చటే మాట్లాడుకోరు మీరు ఇప్పటిదాకా.
అది
ఈ ముచ్చట మీరు ఇప్పటిదాకా మాట్లాడుకోలేదు, ఎట్లా హామీ చేసినట్టు? రాధాకృష్ణ మీరు చెప్పాలి ఇప్పుడు సమాధానం.
విద్యార్థులారా, ఈ విద్యార్థులు యువకులు ఏం చేయాలంటే ఇప్పుడు ప్రధానంగా మన తొందరపడ్డది కూడా వీళ్ళే, మన ఎలక్షన్లలో తొందరపడ్డది కూడా వీళ్ళే.
నా నిరుద్యోగులు, విద్యార్థులు
యువత వికాసంలో విద్యార్థులకు 5 లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఈ విషయం మీద ఇప్పటి వరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క విషయం అన్నా ఈ విషయం మీద మాట్లాడిందా? ఏ విద్యార్థి కోసం విద్యా భరోసా 5 లక్షలు అన్నాడో దాని గురించి మాట్లాడిందా? ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నాడు, ఎక్కడన్నా జరిగిందా?
ఈ రాష్ట్రంలో జరిగిందా?
ఒక శంకుస్థాపన జరిగిందా రాష్ట్రంలో?
యువత విద్యార్థి మేల్కో, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది ప్రధానంగా తెలుసుకోవాల్సింది మీరే. ఈ బాధ్యత మీ పైన ఉంది, ఇప్పటికైనా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఎంత మోసం జరుగుతుందో ఒకసారి యువత ఆలోచించాలి. ఇది ఎన్నోది? 9 అంటే 10, 11,
10, 11 హామీ. పైది 5 లక్షలది 10వ హామీ, ఇది ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతానది 11వ హామీ.
11.
ఈ నెరవేరినాయా?
ఇది ఐదో గ్యారంటీలో
5వ గ్యారెంటీ నెరవేరినాయా? రాధాకృష్ణ సమాధానం చెప్పు.
లేదు.
లేదు. దాన్ని ముట్టుకో కూడా ముట్టుకోలే, దాని మీద రివ్యూ కూడా చేయలే. విద్యార్థులు చచ్చిపోతారు, పట్టించుకోలే. ఈ వికాసాన్ని అసలు మర్చిపోయారు. మీరు మాత్రం ఇంకో 2 గ్యారంటీ చేస్తే అయిపోయింది. ఈ 2 గ్యారంటీ చేస్తే చేతి దులుపుకోవచ్చు, నెత్తిన గుడ్డేసుకోవచ్చు అని చెప్పేసి ప్రయత్నం. ఇది 5వ గ్యారంటీలో మీరు ఇచ్చిన 2 హామీలు. ఇక 6వ గ్యారంటీ చేయూత పథకం. 6వ గ్యారంటీ పేరు చేయూత పథకం కింద ఏం చేస్తున్నారు? నెలవారీ పింఛన్ 4000 చేస్తా అని చెప్పారు. అది ఎన్నో హామీ? 12వ హామీ.
12
నెలవారీ పింఛన్ అంటే వృద్ధులకు ఇచ్చే పెన్షన్ని మీరు 4000 చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు కదా. ఆ 2000 కూడా ఇప్పటిదాకా గతి లేవు. గత ప్రభుత్వం ఇచ్చిన 2000 రూపాయల పెన్షన్ కూడా ఇప్పటిదాకా ఇచ్చేయలేవు, వచ్చే కూడా చక్కగా వస్తలేవు.
వచ్చేది కూడా వస్తలేవు,
మీ 12వ హామీ అమలైందా?
కాలే.
కాలే. కానీ మీరు ఏం చేస్తారు?
4 అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి.
ఇచ్చేసి అయిపోయినాయి. ఇక 2, అది 12వ హామీ. ఇక 13వ హామీ
10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా.
గిది పెట్టిర్రు. వచ్చినప్పుడు రాగానే ఈ 10 లక్షలు అంటే ఇది ఎప్పుడో హాస్పిటల్కి పోతాం కాబట్టి, ఎన్నో మనం బిల్లు ఇస్తాం కాబట్టి ఇదొకటి పెట్టిర్రు.
దీని గురించి సరే, దీన్ని ఒక విధంగా ఎప్పుడో అది ఎప్పుడో పడుతుంది కాబట్టి మెల్లగా చేస్తేనేమో చేస్తే చేయని.
ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది.
కానీ ఈ 12 హామీలలో అంటే ఇచ్చిన
13 హామీల్లో, 13 హామీల్లో
13 దాంట్లో 6 గ్యారంటీల్లో 13 ఉన్నాయి హామీలు. ఇంట్లో నువ్వు చేసిందే 3 సక్రమంగా.
ఆ
ఆ మూడిట్లలో ఒకదానికి దిక్కే లేదు, 2.
2 చేసినాం. ఇప్పటివరకు చేసింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 95 రోజుల తర్వాత చేసిన హామీలు ప్రజెంట్ ఈ రోజు వరకు ఉచిత బస్సు, 500 గ్యాసు, మీ లెక్క ప్రకారం సారు, మా లెక్క కాదు.
అంతే.
ఎందుకంటే మాకు గ్యాస్ ఫ్రీ ఏం రాలేదు, చాలామందికి కరెంటు ఫ్రీ ఏం రాలేదు.
రాలే రాలే.
ఈ మీరు ఇచ్చిన 500 గ్యాస్ సిలిండర్ ఒకటి, రెండోది ఉచిత మహిళల బస్సు ప్రయాణం ఒకటి, కరెంటు బిల్లు 3, ఈ 10 లక్షల రాజు ఆరోగ్యశ్రీ 4 మాత్రమే మీరు ఇప్పటివరకు అమలు చేసింది 4 హామీలు మాత్రమే. ఇంకొక 2 హామీలు రేపు స్టార్ట్ చేస్తానని చెప్తున్నారు. ఏంటి భయ్ అంటే ఓ ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకున్నారు. ఇంటి స్థలం ఇచ్చింది కూడా అందులో కూడా సగమే. మళ్ళీ ఇంటి స్థలం ఇచ్చి 5 లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇంటి స్థలం ఉన్నోళ్లకు ఇల్లు కట్టుకునే 5 లక్షలు ఇస్తామని చెప్తున్నారు. ఒక గ్యారంటీలో ఒకటి, 2 గ్యారంటీ, ఒక హామీలో 2 గ్యారంటీలు 2 హామీలు ఇచ్చారు, అందులో ఒక్కటే చేస్తారు. సో మీరు ఇచ్చిన 13 హామీల్లో మీరు ఇప్పటివరకు చేసింది 4 హామీలు, 2 పథకాలకి రేపు స్టార్ట్ చేస్తుంటారు. అది కూడా ఒక ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే, ఇల్లున్న స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే 5 లక్షలు ఇస్తానని చెప్తున్నారు. ఆ 4 హామీలకు ఇదొక హామీ, 5 హామీలు. ఒకవేళ మీరు నిజంగానే ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు అమలు చేస్తే మీరు ఇచ్చే హామీలు 6 అవుతాయి. 4 + 2 6. మీరు గ్యారంటీలు చేసే 6 మాత్రమే.
ఇచ్చిన 13.
13 హామీల్లో మీరు 6 ఇస్తే ఇంకా చేయాల్సి ఎన్ని ఉంటాయి? 7 హామీలు ఉంటాయి. కానీ మీరు ఏం చేస్తున్నారు? ప్రజలు తప్పు పట్టిస్తేందుకు ఇక అయిపోయినాయి 4 గ్యారంటీ ఇదివరకు ఇచ్చేసినాం, ఇక మిగిలిన 2 గ్యారంటీలు కూడా రేపు శ్రీకారం చుట్టేస్తుండు, మేము 6 గ్యారంటీలు అమలు చేసామని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం, ప్రజలను తప్పుదో పట్టించేందుకు
అదే జనాలకు మోసం చేస్తారు,
మోసం చేసే ఒక జర్నలిస్ట్గా నిజాలు చెప్పాల్సిన మీరు గిట్లా అబద్ధాలు చెప్తారా?
ఒక senior journalist, senior most senior journalist
Senior journalist మీరు ఎంత చంద్రబాబుకు అంత అయినా రేవంత్ రెడ్డికి ఇంత అయినా ఈ రకమైన తప్పుడు వార్తలు రాసి ప్రజలను తప్పుదో పట్టియద్దు.
ఇవ్వాల్సిన మీరు అవి.
2 హామీలు అమలు చేసేందుకు శ్రీకారం చుడతాం పెట్టు, ఇంకా మిగిలిన 7 హామీలు ఎప్పుడు చేస్తాం కొంచెం చేయి. అది కాదు, ఇక మిగిలిన 2 గ్యారంటీలు అమలు చేస్తున్నాం, 6 అయిపోయినాయి, ఇక మీకు ఏంది మీ ఇచ్చిన 100 రోజులపై చేసామని చెప్పేసి మీరు ఒక తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నారు. ఇగో రేపు భద్రాద్రిలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం, 12న మహిళలకు 2500 సహాయం, క్వశ్చన్ మార్కు. మీకే గ్యారంటీ లేదు. అది చేస్తానని చెప్పారు కదా, అది ఇంకా కన్ఫర్మ్ లేదు, కానీ చేసినాం. పరేడ్ గ్రౌండ్లో ఎస్హెచ్జి మహిళా సదస్సు, అక్కడే వడ్డీ లేని రుణాలపైన సీఎం ప్రకటన, సదస్సుకు ముందు మంత్రివర్గ సమావేశం, గవర్నర్ కోట ఎమ్మెల్సీ రైతు భరోసాలపై చర్చ.
రైతు భరోసా పైన చర్చ
ఈ చర్చ వరకే అవుతుంది తప్ప ముందుకు పోయేది ఉండదు, సచ్చేది ఉండదు.
పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిందాక
ఎలక్షన్స్ అయిపోయినాక ఆయన చెప్పిన ప్రకారం అన్ని సీట్లు మనం గెలిచి కాంగ్రెస్ పార్టీ ఆడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఈ మిగతా హామీలు అమలవుతాయని చెప్పేసి ఆయన చెప్తుండు.
అయితే ఇవన్నీ మీకోసం అంతే.
ఆయన చెప్తున్న మాట అది. అది మళ్ళా అది రాదని విషయం ఆయన కూడా తెలుసు. అందుకే మోడీకి పెద్దన్నా, నీ సహకారం మాకు కావాలన్నా, నీ అంటే మేము ఉంటామన్నా, నువ్వు మా వెనకమ్మటి ఉండాలన్నా, నీ ముందుంటాన్నా, ఈ రకమైన కామెంట్స్. సో రాధాకృష్ణ గారు ఈ తప్పుడు రాతలు బంద్ చేయండి, రాసి ఉన్నది చెప్పండి.